ఆడోళ్ళు గౌరవించాలి, ఆడోళ్ళని మర్యాదించాలని చెప్పేసి అని ఒక మంచి మనసుతో ఈ గవర్నమెంట్ వచ్చిన గవర్నమెంట్ ఎవరు ఆడోళ్ళైనా సరే ఆడోళ్ళు అన్నారు కదని చెప్తాను వెంటనే ఆ ఐటీడీపీ నాయకుడిని కార్యకర్తని ఈ మాట్లాడినందుకు మంచిది కాదు, ఇది పోస్ట్ చేయడం మంచి పద్ధతి కాదని చెప్పి వెంటనే అతను అరెస్ట్ చేయడం జరిగింది. అదే విధానంగా ఈ గోరంట్ల మాధవ్ అన్నోడు గత ప్రభుత్వంలో ఉండేటప్పుడు పోలీస్ ఆఫీసర్గా ఉన్నాడో లేకపోతే బోకర పనులు చేశాడో తెలియదు కానీ లేడీస్ని అయితే మటుగా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి మాట్లాడి అందరిని కూడా అన్యాయంగా మాట్లాడడం అనేది జరిగింది. అలాంటోడు ఈ రోజు నీతిమంతుడిగా వచ్చి రోడ్డెక్కి కొట్టేస్తున్నావు చంపేస్తున్నావు తిరగడం అయితే మంచి పద్ధతి కాదు. గోరంట్ల మాధవే కాదు, చాలామంది అప్పుడు ఆడదయ ఉండి రోజా కూడా ఇష్టం వచ్చినట్టు మాటలు ఆడవాళ్ళే ఆడదయ మాట్లాడింది, ఆవిడ కూడా మంచి పద్ధతి కాదు. చట్టం గురించి, న్యాయం గురించి, ధర్మం గురించి తెలిసిన ఒక యువకుడు, ఒక ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాబట్టి ఈ నారా చంద్రబాబు నాయుడు గారు మంచి క్రమశిక్షణ అయిన కార్యకర్తలకే కానీ ఎవరినైనా సరే క్రమశిక్షణగా నడాలి, క్రమశిక్షణగా మన పరిపాలన అయితే ప్రజలు మెచ్చుకున్నట్టు ఉండాలని చెప్పేసి అని వాళ్ళ పరిపాలనలోనూ వాళ్ళ కార్యకర్తనే అరెస్ట్ చేయించి అతన్ని జైల్లో పెట్టడం అనేది జరిగింది. ఇదే చర్యలు గత ప్రభుత్వంలో ఉండేటప్పుడు కానీ తీసుకుంటే ఇప్పటికైతే ఇలాంటి అన్యాయాలు ఎవరో జరిగేవి కాదు. పోలీసులు కానించి మొత్తం అందరూ కూడా మొత్తం చట్టం అంతా మొత్తం ఏ విధానంగా ఉండే న్యాయమూర్తులు కానీ పోలీసులు కానీ చట్టం కానీ ఈ గవర్నమెంట్ కానీ గత ప్రభుత్వంలో వైసీపీ గవర్నమెంట్లో ఉండేటప్పుడు ప్రతి వాడు కూడా అష్ట విధానంగా ఇరగబడిపోయి మొత్తం ఆడవాళ్ళు చూడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి రోడ్లు ఎక్కి డ్యాన్సులు చేయించి ఓ ఇష్టం వచ్చిన ప్రవర్తనలు చేశారు. మేము గత ప్రభుత్వంలో ఆడవాళ్ళందరూ రోడ్డు ఎక్కి మంగళసూత్రాలు తెగిపోయి తాగుడు ఎక్కువైపోయిందని చెప్పేసాను అంతే. అలాంటి వాళ్ళు కూడా ఈ గోరంట్ల మాధవన్నోడు, అంబటి రాంబాబు, తర్వాత ఈ గుటకావోడు నాని, వీళ్ళందరూ కూడా ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడారు. అప్పుడు వాళ్ళు క్రమశిక్షణగా ఉన్నట్టయితే ఈ ఆడవాళ్ళకు ఇప్పుడు ఇలాంటి దుశక్తి పట్టిది కాదు. అందుకనే ఇలాంటివి ఇంకెప్పుడు జరగకుండా ప్రతి కార్యకర్త కూడా క్రమశిక్షణగా ఉండాలి, ప్రతి పార్టీ నాయకుడు కూడా క్రమశిక్షణగా ఉండాలి అని నారాలో నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా పోలీసు యంత్రాంగం వెంటనే జోక్యం చేసుకొని అరెస్ట్ చేయడం అనేది జరిగింది. ఇదే పోలీస్ యంత్రాంగం గత ప్రభుత్వంలో కూడా ఇలాగే వెంటనే జోక్యం చేసుకొని అరెస్ట్ చేసినట్లయితే ఇలాంటి దుశక్తి ఏ ఆడవాళ్ళకు కూడా రాకుంటున్ను. అలాగా చిన్నపిల్లల కాని పెద్దల వరకు కూడా అన్యాయంగా ఎవరు కూడా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం తగ్గును. ఇదే విధానం ఇప్పుడు అరెస్ట్ చేయడం చూసి ప్రతి కార్యకర్త అయినా ప్రతి రాజకీయ నాయకుడైనా ఎవడైనా సరే భయపడడానికి కొంత అవకాశం ఉన్నదని మేము అందరం భావిస్తున్నాం.